నమస్తే, t&t telugu world కు స్వాగతం. 2025వ సంవత్సరంలో రాఖీ పౌర్ణిమ ఎప్పుడు వచ్చింది? ఈ సంవత్సరం భద్రకరణం ఉందా లేదా? ఏ సమయానికి రక్షాబంధనం చేయాలి? రక్షాబంధనం చేసేటప్పుడు ఏ మంత్రం పఠించాలి అన్నది పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అప్పుడే రానున్న ఆధ్యాత్మిక వీడియోల నోటిఫికేషన్ మీకు తక్షణమే అందుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోస్ని చివరి వరకు చూడండి. 2025వ సంవత్సరంలో శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పౌర్ణిమ ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు Sravana masam శుక్లపక్షం పౌర్ణమి తిథి ప్రారంభం ఆగస్టు 8, 2025 శుక్రవారం మధ్యాహ్నం 1:32 పౌర్ణమి తిథి ప్రారంభమై ఆగస్టు 9, 2025 శనివారం మధ్యాహ్నం 1:20 వరకు పౌర్ణమి తిథి ఉన్నది. రాఖీ పూర్ణిమను నిర్వహించుకోవాల్సిన తేదీ ఆగస్టు 9, 2025 శనివారం రోజున. ఈ రోజున నక్షత్రం శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం 3:23 వరకు ఉన్నది. తదుపరి ధనిష్ట నక్షత్రం ప్రారంభమవుతుంది. 2025 రక్షాబంధన్ శుభ సమయాలు: ఉదయం 7:36 నుండి 9 గంటల వరకు, మళ్ళా ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈ రెండు సమయాలలో రక్షాబంధనం చేయటం శ్రేయస్కరం. ఒకవేళ ఆగస్టు 9 రక్షాబంధనం చేయలేని వారు ఆగస్టు 8, 2025 శుక్రవారం సాయంత్రం 4:55 నుండి 8:08 లోపు రాఖీ కట్టుకోవచ్చు. 9వ తారీఖు ముహూర్తం కంటే ఈ ముహూర్తం చాలా బాగుంది అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే 8వ తారీఖు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకునే శుభదినం. దానితో పాటు మధ్యాహ్నం నుండి పౌర్ణమి తిథి ఉంది. ఇలా రావటం అరుదు. 100 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఇక అతి ముఖ్యమైనటువంటి విషయం, ఈ 2025వ సంవత్సరం రాఖీ పౌర్ణిమ రోజున మనకి ఎటువంటి భద్రకరణం లేదు. కాబట్టి మీరు సంతోషంగా ఈ సంవత్సరం ఇందాక చెప్పినటువంటి సమయాలలో మీ సోదరులకు రక్షాబంధనం చేయవచ్చు. రక్షాబంధనం సమయంలో పఠించవలసిన శ్లోకం: ఏన బంధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచలమాచల. ఈ శ్లోకంతో రక్షాబంధనం చేయటం చాలా శుభప్రదం. ఇవే 2025 రాఖీ పూర్ణిమ విశేషాలు. సోదరులు సోదరీమణుల మధ్య ప్రేమను బలపరిచే ఈ పర్వదినాన్ని ఆనందంగా జరుపుకోండి. మీ అందరికీ రక్షాబంధనం శుభాకాంక్షలు చెబుతోంది t&t telugu world. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.